ప్రకాశం జిల్లా మహిళా మహారాణులకు శుభవార్త. 28 ఏళ్లుగా జ్యువెలరీ రంగంలో మీ నమ్మకమైన గుర్తింపు పొందిన మన గుప్తాస్ గోల్డ్ హౌస్ ఇప్పుడు సరికొత్త హంగులతో మరింత విలాసవంతమైన ప్రాంగణంలో ఒంగోలు కర్నూలు రోడ్లో తేదీ 11/8/2024 ఆదివారం నాడు గొప్ప ప్రారంభం. గుప్తాస్ గోల్డ్ హౌస్ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా 916 బంగారు నగల తరుగుపై 30% భారీ తగ్గింపు. అంతేకాదండోయ్, ప్రతి 50,000 రూపాయల కొనుగోలుపై 1000 రూపాయల విలువ గల డిస్కౌంట్ కూపన్ పూర్తిగా ఉచితం. ఈ ఆఫర్ ఆగస్టు 20 వరకు మాత్రమే. Gupta's gold house, Kurnool road, Ongole.
ఈ నెల 2వ తేదీన పొదిలిలో జరిగిన ఓ హత్య కేసులో మృతుని భార్యతో పాటు మరో 6 నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి వారం రోజుల్లోనే కేసును ఛేదించారు. ఒంగోలులోని జిల్లా police కార్యాలయంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ మీడియాతో వెల్లడించిన వివరాల మేరకు పొదిలి పిఎన్ఆర్ కాలనీ 3వ లైన్కు చెందిన ప్రావిడెంట్ ఫండ్ ఇన్స్పెక్టర్ చెల్లా వెంకట నరేంద్రబాబు ఇంటి ఎదుట కొండా శశికుమార్ అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం ఓ ఇల్లు అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నాడు. సుమారు 8 నెలల క్రితం మృతుని కుమారుడు డ్రైనేజీలో పడిపోవడంతో కొండా శశికుమార్ ఆ బాలుణ్ణి రక్షించాడు. ఈ నేపథ్యంలో కొండా శశికుమార్కు మృతుడు భార్య చెల్లా లక్ష్మీప్రియకు సాన్నిహిత్యం ఏర్పడి అది క్రమేపీ వివాహేతర సంబంధానికి దారితీసింది. ఇది తెలుసుకున్న మృతుడు చెల్లా వెంకట నరేంద్రబాబు పలుమార్లు భార్యను కొండా శశికుమార్ను మందలించడంతో దానికి తోడు భార్య వద్దున్న మొబైల్ ఫోన్ను తీసుకుని ఆమెను కట్టడి చేశాడు. ఇది భరించలేని మృతుని భార్య లక్ష్మీప్రియ ఇంటిలోని బంగారం కొండా శశికుమార్కిచ్చి దానిని అమ్మి ఎవరినైనా సరే తీసుకొచ్చి తన భర్తను హత్య చేయాల్సిందని పురమాయించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కొండా శశికుమార్ నెల్లూరు వెళ్లి నలుగురితో కిరాయి మాట్లాడుకుని 2 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చి వారిని తీసుకొచ్చి పొదిలిలో ఈ నెల 2వ తేదీ రాత్రి మృతుడు చెల్లా వెంకట నరేంద్రబాబు నిద్రిస్తుండగా హత్య చేసినట్లు ఎస్పీ చెప్పారు. అయితే ఈ కేసులో రెండవ నిందితుడు కొండా శశికుమార్ వయసు 24 సంవత్సరాలు కాగా నెల్లూరు నుంచి కిరాయి హత్యలో పాల్గొనడానికి వచ్చిన షేక్ నహీద్ 20 సంవత్సరాలు, షేక్ ఫజ్లు 19 సంవత్సరాలు, సయ్యద్ సిద్దిక్ 22 సంవత్సరాలు, షేక్ ముబారక్ 19 సంవత్సరాలు వయసు ఉండటం ఆశ్చర్యం కలుగుతుంది. పెడదోవ పడుతున్న యువత మనస్థితికి అర్థం పడుతుంది. హత్య జరిగిన తరువాత మృతుని తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పొదిలి సీఐ మల్లికార్జునరావు, పొదిలి ఎస్ఐ కోటయ్య మరియు సిబ్బంది నేతృత్వంలో ప్రత్యేక టీమును నియమించి త్వరితగతిన దర్యాప్తుకు జారీ చేసిన మార్గదర్శకాలు, సలహాలు అనుసరిస్తూ అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి హత్య కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన police అధికారులను Tarlubadi head constable Srinivasulu, Podili constable Koteswararao, Gautam Kumar, Ramesh Babu, వీర్రాజులను జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలను అందజేశారు.
ఇది some murder case.
Podili టౌన్లో జరిగినటువంటి మర్డర్ కేసు ఇది. Second night and third morning జరిగింది ఈ మంత్ ఇది. వెంకట నరేందర్ బాబు అని పిఎఫ్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తారు ఆయన. ఆయనకి ఒక 7 years back marriage అయింది. ఒక బాబు పాప, 5 years బాబు, 3 years baby ఉన్న అమ్మాయి ఉన్నారు. ఇతను పొదిల్లో నివాసం ఉంటున్నారు. ఎదురింట్లో రీసెంట్గా ఒక 8 months back Sasikumar అనే ఒక వ్యక్తి రెంట్కి రావడం జరిగింది. ఈ యొక్క నరేంద్ర బాబు యొక్క వైఫ్ లక్ష్మీప్రియకి వాళ్ళకి ఆ శశికుమార్ అనే వ్యక్తికి పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం ఇల్లీగల్ కాంటాక్ట్గా మారడం జరిగింది. సో ఇందులో భాగంగా నరేంద్ర చనిపోయినటువంటి ఈ యొక్క నరేంద్ర బాబు ఐడెంటిఫై చేసి ఈ యొక్క శశికుమార్ని అలాగే వైఫ్ని కూడా దండించడం జరిగింది. ఒకసారి కొట్టడం కూడా జరిగింది ఇద్దరిని. ఆ సందర్భంగా పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయ్యారు. సరే ఇంకొకసారి తప్పు చేయమని చెప్పి ఆ ఫోన్ కూడా అమ్మాయి దగ్గర ఉన్నటువంటి ఫోన్ కూడా తీసేసుకోవడం జరిగింది. చనిపోయినటువంటి నరేంద్ర కుమార్ భార్య దగ్గర ఫోన్ తీసేశారు. తర్వాత ఇతను మరలా వీళ్ళు మాట్లాడుకునే దానికి ఈ యొక్క శశికుమార్ అనే వ్యక్తి మరలా ఒక ఫోన్ ఈ అమ్మాయికి సీక్రెట్గా కొనివ్వడం జరిగింది. మేము మళ్ళీ మాట్లాడుకునేవాళ్ళు. ఈ విషయం మళ్ళీ నరేంద్ర కుమార్ తెలిసి వీళ్ళు రెగ్యులర్గా గొడవలు పడుతూ ఉండేవాళ్ళు ఇంట్లో. సో ఒకరోజు నరేంద్ర కుమార్ సీరియస్ అయ్యి సందర్భంలో మీ ఇద్దరిని చంపేస్తాననేసి అతను కోపంలో అనడం జరిగింది. సో ఈ లక్ష్మీప్రియ దీన్ని సీరియస్గా తీసుకుంది, భార్య, అతని భార్య. ఇక భర్త ఏమన్నా చేస్తారు, ఇద్దరిని చంపేసే అవకాశం ఉందనేటువంటి భావించి ఇక ఆమె శశికుమార్ ఆమెతో అక్రమ సంబంధం కలిగి ఉన్నటువంటి వ్యక్తితో ఇద్దరు కలిసి ప్లాన్ చేశారు. ఇతన్ని చంపేయాలా లేదంటే ఇద్దరిని చంపేస్తాడనే ఉద్దేశంతో ఆమె దగ్గర ఉన్నటువంటి బంగారు నగలు కొన్ని ఇవ్వడం జరిగింది. ఇతనికి ఎటువంటి ఇన్కమ్ సోర్స్ లేదు, ఇతనికి ఒక చిన్న జాబ్ చేస్తుంటారు. సో ఈ నగలన్నీ కుదవబెట్టి మొదట ఒక టీముని పిలిపించారు. పిలిపించిన తర్వాత సబ్జెక్ట్ ఇదే అని చెప్పారు. చెప్పడంతో వాళ్ళు భయపడి పరారైపోయారు. వాళ్ళకి మామూలుగా తీసుకొచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇది 1 month క్రితం జరిగింది. లాస్ట్లో ఒక 10 days back మరలా ఇంకెట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఉంచితే ప్రాణాలకే ప్రమాదం అని భావించి వీళ్ళిద్దరూ కూడా ఇతన్ని చంపేయాలని చెప్పి సెకండ్ ఈవినింగ్ నెల్లూరుకి వెళ్ళి అక్కడ ఒక నలుగురిని నహీద్, ఫజ్లు, సిద్దిక్, ముబారక్ అనే నలుగురిని అక్కడి నుంచి డబ్బులు ఇస్తాను, 2 lakhs deal అనమాట. ఇది ఒక సుఫారీలాగా మాట్లాడుకొని అక్కడి నుంచి వాళ్ళ నలుగురిని తీసుకొని రావటం. సెకండ్ నైట్ పొదిలికి తీసుకొని వచ్చారు. అరౌండ్ వీళ్ళ మధ్యలో ఫోన్ కాంటాక్ట్ నడుస్తుంది, అతను నిద్రపోతున్నారు. రాత్రి 1 o'clock ఆ టైంలో ఈ నలుగురు ప్లస్ ఈ లేడీ డోర్ తీయడం, అలాగే శశికుమార్ అందరూ లోపలికి రావటం, అతను నిద్రపోతుంటే అతనికి మెడకి దారం వేసి మంచి రోప్ ఒకటి వేసి వీళ్ళందరూ కూడా పట్టుకోవడం, ఆ భార్య కూడా ఆమె దగ్గరుండి సహకరించి అతన్ని ముక్కులు ఇవన్నీ మూసిపెట్టి అతను దారంతో అతన్ని రెండు సైడ్ల స్ట్రాంగ్లేట్ చేయడం జరిగింది. సో ఆ పెనుగులాట్లో అతను చనిపోయాడు. ఆ అమ్మాయి మరలా ఇతను బతుకున్నాడా లేదా అనేసి అతి క్రూరంగా ఇంకా బతుకున్నాడని చెప్పి భార్య భర్త బతుకున్నాడని చెప్పి మళ్ళీ చెప్పి మరలా క్రూరంగా అతన్ని ఆ చనిపోయిన తర్వాత కూడా మరలా లాగి అతన్ని కాలుతో తొక్కడం గొంతు మీద, ఇలాంటి దారుణానికి పాల్పడింది ఈవిడ. ఈ 5 మంది, ఈమె ప్లస్ 5 మంది కూడా న్యాచురల్ డెత్ అనే విధంగా దీన్ని క్రియేట్ చేసి వంటగదిలో అతన్ని ఒక ఉరి వేసుకున్నట్టు, ఈ భార్యతో గొడవలు జరుగుతున్నట్టు, ఆ బాధ భరించలేక ఉరి వేసుకున్నట్టు ఇతన్ని ఆత్మహత్యలాగా చిత్రీకరించాలనేసి ప్లాన్ చేశారు. సో తల్లిదండ్రులు చూసి వాళ్ళకి తెలియదు కదా ఈ విషయం అంతా జరిగింది. సో ఈ సందర్భంగా ఆయన కంప్లైంట్ ఇవ్వడం, మా లోకల్ పోలీస్కి ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి డౌట్ రావడం, ఇది కొంత అనుమానంగా ఉంది ఇది అనేసి అక్కడే ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా పిలిపించడం, అవన్నీ చెక్ చేయించడం, డాక్టర్స్తో మాట్లాడి ఇది కొంతవరకు డౌట్ ఉన్నటువంటి కేసే అని చెప్పి అనుమానాస్పదమైన కేసుగా బుక్ చేయడం వల్ల మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. ఈ లోపల ఏమైందంటే ఈ నలుగురికి 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈ యొక్క శశికుమారు 50,000 ఇచ్చారు. ఆ 50,000 మిగతా 1,50,000 బాకీ ఉంది. ఇది కాంట్రాక్ట్ మర్డర్ కాబట్టి. సో ఈ 1,50,000 ఇక్కడికి రండి ఇస్తానని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ ఇతన్ని కూడా థ్రెటన్ చేస్తారు. థ్రెటన్ చేస్తే ఇతను చివరికి నన్ను కూడా వీళ్ళు చంపేసేటట్టుంది ఇటువంటి క్రూరమైనటువంటి వ్యక్తులు అని చెప్పి అతను భయపడి కన్ఫెస్ చేస్తున్నాడు అతను, నేను చేశాను. ఈ లోపల మనకు మెడికల్ రిపోర్ట్లో కూడా ఇది క్లియర్గా మర్డర్ అనేసి మనకు క్లారిటీగా ఉంది. సో ఈ 6 మందిని కూడా మనం అరెస్ట్ చేస్తున్నాం. ఈరోజు వీళ్ళని రిమాండ్కి పంపుతున్నాం. Thank you. ఇంకా మా టీం అంతా కూడా మల్లికార్జునరావు ఆధ్వర్యంలో, అలాగే కోటయ్య సబ్ ఇన్స్పెక్టర్ పొదిలి వాళ్ళ టీం అంతా కూడా వీళ్ళని క్యాచ్ చేయడంలో చాలా స్పీడ్గా క్విక్ రియాక్షన్ యాక్టివ్గా పనిచేసి వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా రివార్డులు ఇస్తున్నాను నేను.